నాకైతే వద్దన్నాడు సార్. అయితే లేదు సార్ నేను ఇస్తాను, పది లీటర్లు పంపించండి అంటే ఐదు లీటర్లు పంపించాడు. చిక్కుడు చెట్లు పెట్టిన నెలకే చనిపోతున్నాయి. ఈ నిమిటోడ్స్ వాడిన దానివల్ల ఒక సిక్స్ మంత్స్ బాగా కాపు కాస్తున్నాయి.
దాంతోనే అలాగనే సాగుతుంది బండి.
అంతే, దాంతోనే అట్నే సాగుతుంది. పొలంలో అంతా తిరిగి చూసినా గానీ చెట్టు చనిపోయినది లేదు. ఈల్డ్ అనేది అప్పుడు రాదు సార్. కొమ్మకలు ఇన్ని వేయదు, ఒక్కొక్క దఫా అంటే ఇంత గుబురు రాదు ఇంత చెట్టు. చిక్కుడు పండించుకునే రైతులకు నిమిటోడ్స్ వాడుకునేది కాపుకి వచ్చినప్పుడు ఖచ్చితంగా డ్రిప్పులో వదులుకునేదే మంచిది.
ఇప్పుడు ఈ ఇలాంటిది మన వంతు స్ప్రే చేస్తే పోతుంది అనుకోండి, వాడతారా?
వాడతారు, ఎందుకు ఖచ్చితంగా వాడతారు.
నమస్కారం అండి. ఈరోజు మనం సుబ్బారెడ్డి గారు, కాండ్లపల్లి, ముద్దనూరు మండలం, కడప డిస్టిక్, చిక్కుడు, పందిరి చిక్కుడు కాదు, చిక్కుడు కాదండి, ఇది మామూలు చిక్కుడు.
మండలం మామూలు
ఆ చిక్కుడు పొలంలో ఉన్నాము. నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చి మన నెమ్జాబ్ తీసుకొచ్చి వాడారు. వాడిన తర్వాత తోట బాగా వచ్చిందన్నారు. అందుకని సుబ్బారెడ్డి గారి పొలంని చూడటానికి వచ్చాము. ఇంకా సుబ్బారెడ్డి గారు ఆయన అనుభవాలు చెప్తారు.
గ్రామ ప్రజలకు నమస్కారము. నా పేరు సుబ్బారెడ్డి, ముద్దనూరు మండలం, కడప డిస్టిక్, కాండ్లపల్లె గ్రామం. మేము చిక్కుడును ఒక నవంబర్ నెలలో వేసాము. వన్ మంత్ కాపుకి వచ్చేసరికి చెట్లు వేరుకుళ్ళు ద్వారా చనిపోతూ ఉన్నవి. చనిపోతూ ఉంటే యూట్యూబ్ ఛానల్ వల్ల వాళ్ళ వల్ల కనుక్కొని ఇది ఇరిచాము. ఇచ్చిన దానివల్ల ఇప్పుడు బాగా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ బాగా కాసే కాపు కాస్తూ ఉన్నది. లేకపోతే వన్ మంత్కే చనిపోతూ ఉన్నది. ఇప్పుడు రిజల్ట్ అయితే బాగానే ఉంది. నిమిటోడ్స్
ఏ నెలలో ఇచ్చారు? విత్తనమే కదా ఇచ్చారు?
ఇత్తనమే.
విత్తనమే కదా. ఇప్పుడు ఇది ఎంత పొలం? ఇది
ఇది ఎకరా ఉంది సార్, ఇంకా అక్కడ పక్కన ఉంది.
అక్కడ దానికి వేస్తున్నాం.
దానికి వేసిన
ఇది విత్తనం ఎప్పుడు ఇచ్చారు?
విత్తనం నవంబర్ నెలలో అట్లా వేసిన. మామూలుగా ఇది కాపుకి వచ్చేళ్ళకే నెలకే కాపు
మీకు విత్తనం ఎన్ని రోజులకు మొలుస్తుందండి? ఇది నాలుగు రోజులకు మొలుస్తుంది.
నాలుగు రోజులు ముంచు.
మీకు మొలిచిన తర్వాత ఇంతకుముందు ఏం పంట ఉండేది దీంట్లో?
దీంట్లో బ్రింజాలు అవి వేసిన, మిర్చి,
వంగేసి మిర్చి వంగేసినప్పుడు అప్పుడు నెమటోడ్ ప్రాబ్లం వచ్చింది ఆ పంటలకి?
అప్పుడేం చావలేదు.
అప్పుడు అనిపించలేదు.
ఆహా, అప్పుడేం అంతా చావలేదు సార్.
ఇప్పుడు ఇది మొలిచిన తర్వాత మీకు ఎన్ని రోజులకి ఇరవై ఎన్ని రోజులకి వచ్చింది నెమటోడ్ ప్రాబ్లం?
నెలకల్లా చనిపోతాయి సార్, నెలకందే.
మీరు మీకు మీరు కనుక్కున్నారా?
కనుక్కునే ఒక బత్తాయికి ఇచ్చిన కాబట్టి అది సార్ అయితే నాకు సంబంధం లేదు వద్దన్నాడు.
ముందు ఇట్టున్నారా?
మేము చిక్కుడుకి ఎక్కడ మేము చూడలేదు వద్దు అన్నాడు. లేదు సార్ నేను ఇస్తాను, ఒక పది లీటర్లు పంపించండి అంటే ఐదు లీటర్లు పంపించాడు. ఐదు లీటర్లు ఇచ్చిన బాగా రిజల్ట్ ఏమొచ్చింది. మళ్ళీ నేను ఇస్తలే,
అంటే మీరు ఎట్లా డ్రెంచింగ్ చేశారా, డ్రిప్లోనే వదిలేసారా?
డ్రిప్పులోనే వదిలేసా.
డ్రిప్లోనే వదిలేసారా?
డ్రిప్పులోనే నెల పూతకు వచ్చే టైంలో వదిలేశాను.
తర్వాత
పూతకు వచ్చినప్పుడు ఇంకా చెట్లు ఆటోమేటిక్గా చచ్చిపోతాయి.
చనిపోతాయి.
చనిపోతానే ఒక చెట్టు అలా చనిపోతాను కానీ ఇచ్చాను ఇచ్చాను. మళ్ళీ
ఎన్ని లీటర్లు ఇచ్చారు ఎకరాకి?
ఎకరాకు రెండు దఫాలు ఇచ్చాను. ఒక పారి రెండు లీటర్లు, ఒక పారి రెండు లీటర్లు అట్లా ఇచ్చుకుంటాను.
స్ప్రే స్ప్రే చేయలేదు.
స్ప్రే చేయలేదు, స్ప్రే చేయలేదు రెండు సార్లు.
ఇప్పుడు రెండు సార్లు వదిలేస్తున్నారు.
అదే ఐదు లీటర్లు తెప్పించుకుని ఆ నిమ్జాపి వదిలాను.
రెండు సార్లు నెమ్జాప్ వదిలేరు.
రిజల్ట్ అయితే బాగుంది.
ఇప్పుడు మీరు వదిలిన తర్వాత, అప్పుడు వదిలే ముందు చనిపోతున్నాయి కదా అక్కడ ఒకటి అక్కడ ఒకటి. మీకు ఎన్ని రోజుల తర్వాత ఆగింది అది చనిపోవటం?
ఒక వారానికి అట్లా ఏడు రోజులకు కొంచెం చనిపోలే.
ఆగింది, తర్వాత చనిపోలే. ఈ గ్రోత్ వదిలిన తర్వాత
గ్రోత్ బాగానే వచ్చింది. వదిలిన బాగా బ్లాక్ బ్లాక్ బాగా నలుపు బాగా కాపు అంతా బాగా వచ్చినాయి.
ఇవి వచ్చాయి పక్క రెమ్మట్లు బాగా సాగాయి బాగా.
రెమ్మలు రెమ్మకలు వచ్చినాయి, సాగాయి. మళ్ళా వదులుదామని అడిగితే ఇంక ఎందుకులే ఇది సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ పంట ఉండదని ఇంకా
ఇప్పుడు మూడు నెలలు కూడా కాలేదు కదా మీకు, నవంబరు నవంబర్ డిసెంబర్ జనవరి
మూడు నెలలు అయింది. ఇంకా మూడు నెలలు రేట్లు ఉంటే ఉన్నించుకుంటారు. రేట్లు డౌన్ అయ్యాయి, మార్కెట్ డౌన్ అయితే ఉన్నించుకోరు, తీసేస్తారు అంతే.
తీసేస్తారు. ఇప్పుడు మీరు ఇప్పుడు రేట్లు లేవు.
ఉంటాయి ఇంకా ఒక నెలన్నర అటు ఉంటుంది,
నెలన్నర నలభై నలభై ఐదు రోజులు ఉంటే ఇప్పుడు మీరు వదలొచ్చు ఇంకో సూటు వదిలి ఒక సూట్ స్ప్రే చేయొచ్చు.
ఇంకా అవసరం లేదు అంతకంటే. మళ్ళీ కాపు కాయ ఉంది అరవై రోజులు.
ఓ కాయ
మామూలుగా జూన్ జూలైలో మేలో వేసుకుంటే మటుకు వాళ్ళకు అప్పుడు కాపు వన్ ఇయర్ వరకు వన్ ఇయర్ వరకు ఉంటాయి.
మళ్ళా నెక్స్ట్
మళ్ళీ ఎండింగ్లో వేసాం కాబట్టి
ఇంతకుముందు చిక్కుడు వేస్తున్నారా?
ఇంతకుముందు చిక్కుడు వేసినా చనిపోయినాయి. కానీ
కాదు, బాగా పండింది పండింది పండించారు కదా, రెగ్యులర్గా పండిస్తారు మీరు చిక్కుడు.
పండిన పండిన రెగ్యులర్గా వేస్తుంటాం.
ఇప్పుడు ఇంతకుముందు మన నేమ్ జాబ్ కానీ గ్రోత్ ఫిట్ కానీ వాడలేదు ఇంతకుముందు ఎప్పుడు చిక్కుడులో.
వాడలేదు వాడలేదు వాడలేదు.
అప్పుడు అప్పుడు వచ్చిన పంటకి ఇప్పుడు వచ్చిన పంటకి, అప్పుడు చెట్టు ఉన్న విధానానికి ఇప్పుడు వాడిన తర్వాత చెట్టు ఉన్న విధానానికి మీరు ఏమైనా తేడాలు
తేడా ఉంది సార్, బాగా రిజల్ట్ బాగా ఉంది అప్పటికి ఇప్పటికి.
అప్పటికి ఇప్పటికి? అప్పుడు ఎట్లా ఉండేది?
అప్పుడు క్లైమేట్ సరిలేక వర్షాలు పడక పోతున్నాయి. ఈ మొత్తం వేరుకుళ్ళు ఎక్కువ అయిపోయింది ఇక్కడ పొలాలు అంత లెక్కల పొర వేరుకుళ్ళు ఎక్కువ అయిపోయింది. మరి ఇది అయితే వాడిన తర్వాత అయితే బాగానే ఉంది సార్. ఇప్పటికైతే మొక్కలు అయితే చనిపోలేదు, పచ్చగానే ఉంది.
వాడిన తర్వాత ఏం మొక్కలు చనిపోలేదు, ఇప్పటికి పచ్చంగానే ఉంది. ఇంక వేరే తెగుళ్ళు ఏమన్నా వచ్చాయా?
వేరే తెగులు మామూలు పురుగుకుంటాయి సార్, మామూలు మామూలు మందులు మామూలుగా పురుగు మామూలు మందులు కొడతాము.
దానికి ఏం మందులు కొడుతుంటారు మీరు? మామూలుగానే మందులు కొడతారు. ఆ ముందు ఈ మందులు వేయకుండా last year last before year పండించుంటారు కదా, అప్పుడు మీకు ఎకరానికి ఒక ఒక కోతకి ఎన్ని కేజీలు వచ్చేటివి?
ఒక కేతకు ఐదు మూడు వందల యాభై క్వింటాలు అట్టు వచ్చేస్తాయి, ముప్పై ఐదు.
ఒక ఎకరాకి మూడు వందల యాభై క్వింటాలు అంటే మూడు వందల యాభై కేజీలు అంతే కదా, అంటే మూడున్నర క్వింటా అట్లా వచ్చేటివి.
అంతే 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 మూడున్నర కింటా.
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ మందు వాడిన దానివల్ల మీకు ఏమన్నా ఈల్డ్ పెరిగిందా అప్పుడుతో పోలిస్తే?
ఈల్డ్ పెరిగింది సార్. నేను పది మూటలు కోసాం. పది మూటలు అంటే ఒక్కొక్క మూట డెబ్బై కేలు వస్తాయి కోతకు, వారానికే
అంటే ఒక కోతకి డెబ్బై కేజీలు పది అంటే ఏడు వందల కేజీలు అంటే డబుల్ అయిందా?
పది మూట ఏడు వందల కేజీలు కోసినాను డబల్. ఇప్పుడు ఐదు కోతలు కోసాను.
అంటే ఏడు క్వింటాలు వచ్చిందా?
ఇప్పుడు ఐదు కోతలు కోసాను సార్. ఇది ఏడు క్వింటాలు ఏడు క్వింటాలకు వచ్చినాయి.
ఏడు క్వింటాల లెక్కన రెగ్యులర్గా వస్తానే ఉంది తగ్గల.
ఇప్పుడు మళ్ళా కోస్తే ఉంటాయి, కొయ్యాలి. రేపు మొన్నాడు పిలిచి కోపియాలి.
మీకు ఎట్లా అనిపించింది టోటల్ గా దీన్ని వాడిన దానివల్ల?
టోటల్ అయితే ఈ హీల్డ్ అనేది అప్పుడు రాదు సార్. కొమ్మకలు ఇన్ని వేయదు, ఒక్కొక్క దఫ అంటే ఇంత గుబురు రాదు ఇంత చెట్టు. ఇది మనం ఈ
ఇప్పుడు ఇది ఇప్పుడు ఒక చెట్టు,
అది ఒక చెట్టు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు అంటే పది పదిహేడు బ్రాంచెస్ వచ్చింది ఒక మొక్కలో.
పదిహేడు బ్రాంచెస్ వచ్చినాయి.
జనరల్గా అయితే ఎన్ని వస్తున్నాయి మీకు?
జనరల్ గా అంత ఐదు ఆరు వచ్చాయి సార్.
ఐదు ఆరు.
ఆరు ఆరు మినిమం అంతే.
దాదాపు మీరు చెప్పే లెక్కన అప్పుడుతో ఇప్పుడుతో పోలిస్తే ఆ branches Double triple వచ్చింది, త్రిబుల్ వచ్చింది.
triple triple sir. చూడు అక్కడ చూడు ఇంకా ఎంత బాగుందో అక్కడ
పంటలో ఏమో ప్రతి కోతకి మీకు డబుల్ అయింది.
డబలే సార్
కానీ మీరు అప్పటికి ఇప్పుడు ఖర్చు పెట్టింది ఏముంది? అప్పుడు ఖర్చు పెడుతున్నారు కదా.
ఖర్చు. అప్పుడు ఖర్చు మందులకు కొట్టి కొడతాండగానే మళ్ళీ ఈ పక్క మొదలు పెడితే ఆ పక్క ఎన్నో సార్లు చనిపోతున్నాయి. ఇప్పుడు తోటలో ఎక్కడే కానీ చచ్చిపోయినది అనేది లేదు, చనిపోయిన చెట్టు అనేది లేదు.
లేదు.
నాకైతే వద్దన్నాడు సార్. అయితే నేను వదులుకుంటా సార్, నేను బత్తాయి చెట్లకు వాడి చూసినా కాబట్టి నేను వదులుకుంటా సార్ అంటే వదులుకో అని చెప్పినాను.
అంటే మీకు ఇప్పుడు అప్పుడుతో ఓకే, ఇప్పుడు లాస్ట్ మీరు పోయి మన మందులు వేయకుండా పండించినప్పుడు మూడు మూడు నాలుగు కింద
నేను చిక్కుడుకనే చెప్పినా సార్. ఇట్లా కాపు వచ్చేసరికి ఇంకా చెట్టు చచ్చిపోతుంది వేరుకులతో. ఇక్కడే కాదు, ఎక్కడ ప్రతి ఊర్లలో ప్రాబ్లం ఉంది. ఒక అనంతపురం డిస్టిక్ లో ఉంది, ఇక్కడ ఎక్కడైనా ఉంది సార్.
ఈ చిక్కుడికి
చిక్కుడుకైతే కాపు వచ్చేందుకు వేరుకులతో చచ్చిపోతాను.
ఇప్పుడు ఇప్పుడు మీరు వాడారు, వాడిన తర్వాత రైతులకి మీ సజెషన్ ఏమిస్తారు?
చిక్కుడు పండించుకునే రైతులకు నిమిటోడ్స్ వాడుకునేది కాపుకి వచ్చినప్పుడు ఖచ్చితంగా డ్రిప్పులో వదులుకునేదే మంచిది. వదలకుండా ఒక పక్క చూడండి, ఇది వదిలి ఒక పక్క చూడండి. నా సజెషన్ అయితే బాగానే ఉంది, నేను పండించాను ఇప్పుడు. ఇప్పటికైనా ఏమంటే రేట్లు లేకుండా ఇంకా కోత కొయ్యలేదు. రేట్లు ఉంటే మటుకు డబ్బులు చెట్లు అయితే సావనే సావలేదు. ఈ సూర్య ఈ పొలంలో అంతా తిరిగి చూసినా గానీ చెట్టు చనిపోయినది లేదు. రైతులకు దయచేసి చెప్తున్నా, వదులుకునేది మంచిది. కాపుకి వచ్చినప్పుడు ఒక పక్క గేటు వాళ్ళు వదులుకోండి, వదలని గేటు వాళ్ళు చూసుకోండి.
మీరు ఇంతకుముందు పండించేటప్పుడు ఆ మందులు వాడుతున్నారు కదా, స్ప్రే మందులు, అడుగు మందులు అవి వాడారు కదా, ఆ పెట్టుబడి ఎంత అయ్యేటప్పుడు ఒక ఎకరానికి?
స్ప్రే మందులే, స్ప్రే మందులే. పెట్టుబడి మనం పెట్టుకునే దానికి బట్టి అయితే సార్.
అంటే ఒక మినిమం గా చెప్పండి, మరీ ఎక్కువ వద్దు.
కల్మిటేషన్ సేద్యాలకు సేద్యాలకు ఇత్తనాలు పెడతారు, సతవులు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు.
నేను మందుల వరకే చెప్పండి.
మందులు ఇప్పుడు
స్ప్రే మందులు అడు మన ఎరువులు.
చిక్కుడుకు ఏం పెద్దగా కాదు సార్, ఒక బస్తా అది ఎరువు, ఓ మూటి ఫాస్ఫేటు మందులు, ఇంకా ఎకరాకు ఒక వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు చొప్పున నాలుగు దఫాలు కాపుకొచ్చాలు కొట్టాలి.
కాపుకొచ్చినాక
కాపుకి వచ్చినాక వారం వారం వీక్లీ వీక్లీ కొట్టుకోవాలి.
పుచ్చు అనేది వస్తుంది కదా, పుచ్చు అనేది ఆ ముందుతో పోలిస్తే ఇప్పుడు తగ్గిందే?
పుచ్చుకు
పుచ్చులు అనేటివి మామూలుగా కామన్ గా అప్పట్లాగే ఇప్పుడు కూడా ఉన్నాయా?
పుచ్చులు కామనే సార్. ఈ కాలం క్లైమేట్కి తగ్గుతుంది. చలికాలం డిసెంబర్ జనవరిలో పుచ్చు అనేది మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఆగస్టు జూన్ సెప్టెంబర్ ఆ నెలల్లో, నవంబర్ నెలల్లో ఖచ్చితంగా పుచ్చు అనేది ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. క్వాలిటీ అండి,
క్వాలిటీ సైజు బాగుంది సార్, క్వాలిటీ బాగానే ఉంది, బాగా వచ్చింది.
క్వాలిటీ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
క్వాలిటీ చూడండి, కాయ ఎక్కడే కానీ ఎంత సైజు ఉన్నాయి, మచ్చలు కానీ ఏం లేవు.
మచ్చ కానీ ఎట్లా అండి రేట్లు ఎట్లా ఉన్నాయి? గిట్టుబాటు పర్లేదు. ఈ మందు ఇప్పుడు రెండు సార్లు ఐదు లీటర్లు అంటే ఐదు వందల నలభై నాలుగు వేలు పెట్టి పెట్టి పెట్టుబడి పెట్టారు దీని మీద. ఆ నాలుగు వేలు పెట్టిన దాని వల్ల మీకు కలిగిన సంతృప్తి
పది మూటలు అయినప్పుడు కిలో నలభై రూపాయలు అట్లా వేశారు సార్ కిలో. అప్పుడు రెండు దప్పాలు బాగానే వచ్చి రెండు దప్పాలు బాగానే వచ్చి ఇప్పుడు కిలో పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు అంటున్నారు.
ఏడు వందల కేజీలు దాదాపు. ఇప్పుడు కాడ గిట్టుబాటు అవుతుందా ఆ రేటు?
గిట్టుబాటు అవుతుంది సార్. మూట బస్తా వెయ్యి రూపాయలు వచ్చినట్టే కదా.
ఆహా. దానికి కోత కూలీలు మంచి చెడ్డ పోంగా
కూలీ మంచిగా ఓ మూటకి వస్తారు, ఓ బస్తా డెబ్బై కిలోల బస్తా రెండు వందల యాభై రూపాయలు,
మనిషికి ఒక మూట పోస్తారు. ఎంత కూలీ అంటే మనకి పదహైదు రూపాయలు అమ్మినా డెబ్బై కేజీలు ఉంటుంది.
డెబ్బై కిలోలు
ఆహా. ఓకే, రెండు వందల యాభై తీసాను, మీకు దాదాపు ఒక ఏడు వందల యాభై అట్లా మిగులుతుంది అంతే కదా.
అంతే సార్.
మీ చిక్కుడు పండించే రైతులకు మీ అనుభవాలు సరే, ఇది వాడితే ఏ మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా?
ఇంకేమున్నాయి సార్, వాడితే మంచిదే సార్, వాడకపోతే ఇంకా అది వేరుకుళ్ళు రాదని ఒక తోటకి ఇచ్చినాను. ఈ తోటకి ఇచ్చింది వేరు, ఇంకొక తోటకు ఇరుసుకోకుండా చూసిన అవి చనిపోయాను. కావాలంటే అది కానీ చూపిస్తా, అది కానీ
పోదాం, అది ఇక్కడ చూద్దాము. అక్కడ చెప్పండి, మీరు బత్తాయికి ఎప్పుడు వాడారండి ఇంతకు ముందు? మందు
బత్తాయికి వన్ ఇయర్ పైన అయింది సార్.
అప్పుడు మీ ఇదేంది మీ అనుభవం
అది గ్రోత్ ప్రమోటర్ అండి, గ్రోత్ ప్రమోటర్ బాగానే వచ్చింది.
ఎట్లా వచ్చింది?
ఇది కానీ నిమ్జాపు కానీ ఉంది, వచ్చింది ఉంది.
ఇప్పుడు బత్తాయి ఉందా? పంట పంట వచ్చిందా? ఫ్లవరింగ్ అది వచ్చిందా?
ఇప్పుడు ఫ్లవరింగ్ రాలే, వస్తుంది.
ఇప్పుడు ఇలాంటి ఈ మచ్చ వచ్చింది కదా, దీనికి దీనికి ఏం తెగులు అంటారు దీన్ని?
ఆకులా ఆకులు ఏం అది ఏం కాదు సార్, రాలిపోతుంది అది ఆకు, మచ్చే.
దీనికి ఏమన్నా ఒక పేరు మీ వాడుక భాషలో?
ఏమన్నారు, మచ్చే అంటారు.
మచ్చ తెగులేని అంటారు. దీని ఇలా వచ్చినప్పుడు మీరు ఏం వాడతారు జనరల్ గా?
ఈ పొడి మందులు వాడతాం సార్, పౌడర్స్.
పౌడర్స్.
ఈ మామూలుగా ఆకులకు వస్తాయి, కాయలకు రాకుండా చూసుకోవాలంతే.
ఇప్పుడు ఈ ఇలాంటిది మన ముందు స్ప్రే చేస్తే పోతుంది అనుకోండి, వాడతారా?
వాడతారు, ఎందుకు ఖచ్చితంగా వాడతారు.
స్ప్రే చేస్తే ఇది రాదు.
స్ప్రే చేస్తే మచ్చ అనేది ఆకు మీద మచ్చ రాదని.
రాదు. మీరు ఒక పది రోజులకు పదహైదు రోజులకు స్ప్రే చేస్తుంటారు కదా జనరల్గానే
ఏడు రోజులకు ఐదు రోజులకు కానీ చేస్తారు సార్ కొందరు, ఐదు రోజులకు కానీ చేస్తారు.
చేస్తారు కదా. మీకు అదే స్ప్రేని అది ఎంత అవుతుందో కాస్ట్ నాకు తెలియదు మీరు వాడే ముందు. ఇది ఒక లీటరు వంద లీటర్లో కలిపి స్ప్రే చేస్తే రెండు రకాలుగా ఇలా రాదు, ఒకటి ఇలా ఉంటుంది నాకు ఇలాగే ఉంటుంది మొత్తం.
పది గింజలకు అంతేలే అంతేలే మొత్తం ఇలాగే
ప్లస్ ఏంటంటే మీరు స్ప్రే చేసిన ప్రతి డ్రాపు మీకు గ్రోత్కి ఉపయోగపడుతుంది,
గ్రోత్ వస్తుంది.
గ్రోత్ వస్తుంది. ఇది ఇది రాకుండా ఇది దీన్ని ఆపుతూ దోమను రానికుండా చేస్తూ మీరు ప్రతి మొక్క మీద పడ్డ ప్రతి డ్రాపు ఎదుగుదలకు పనికొస్తుంది.
మేమైతే
అంటే నెక్స్ట్ టైం మళ్ళీ మీరు పెట్టినప్పుడు మీకు ఒక అనుభవంగా చెప్తున్నాను, అవి తగ్గించేయాలి అప్పుడు, అవి వాడుకోండి.
అంతే సార్. అవి తగ్గాలి, అవి వాడకుండా
మధ్యలో మరి దీనికి కాడ ఇంకా కంట్రోల్ కాదనుకున్నప్పుడు వాడుకోండి, బట్ ఆ స్టేజ్ మీకు రాదు.
అంతే అంతే.
వాడుకుంటా ఉంటే కంటిన్యూ. కింద వదిలినప్పుడు కూడా పర్టిగేషన్ తగ్గించుకోండి.
ఫర్టిలైజర్స్ వేయలేదు సార్ దీనికి, అంతైనా పది కేలే వదిలింది నేను, అంతే నేను వదిలింది.
ఏ లేదు కదా, అంతేనా? జనరల్గా అయితే ఎంత వదులుతారు, ఎన్ని రోజులకు ఒకసారి వదులుతారు?
జనరల్కు ఇంకా కోతకు వచ్చినప్పుడల్లా వదులుతా. మూడు మాటలకు వచ్చేసి ఒకవేళ పది కేలు పది కేలు వేసుకుని ముప్పై కేలు వదిలిండాల,
అంటే ప్రతి కోత కోయటం ఒకసారి మీరు వాటర్ సాల్యుబుల్స్ గ్రోత్ ప్రమోటర్స్ వదులుతారు.
పది కేలు వదిలి పది కేలు అన్నా వదలాలి ఎకరాకు, ఐదు కేలు వాళ్ళే సార్.
కానీ ఇప్పుడు మీరు వాడలేదు, ఇదే సరిపోయింది.
ఇదే వాళ్ళే నేను అసలే ఒక పారి పది కేలు వాడినా అప్పుడు అవుట్ అని వచ్చేదానికి కాయ, మళ్ళీ ఇంకా ఏం వాడలేదు.
మరి అప్పటి నుంచి వచ్చే కాయ అవుట్ వస్తుందా వాడకపోయినా?
అవుట్ వస్తున్నాయి, అవుట్ మామూలుగానే వస్తున్నాయి.
అది దేని వల్ల అనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ మనం పూత దశలో ఇది వాడినా రెండు మాటలు వాడినా నిమిటోడ్స్ అంత నుంచి మళ్ళీ నేనేం వాడలేదు, ఫర్టిలైజర్స్ ఒక్క పాడి వాడినా అంతే, దాంతోనే అట్నే సాగుతుంది.
దాంతోనే అలాగనే సాగుతుంది బండి.
మళ్ళా వదులుదాం అనుకుంటే ఇంకా ఐదు లీటర్లు అయిపోయినాయా ఇక్కడ అక్కడ వదిలేలకు, మళ్ళీ ఏం నేనే వదలలేదు.
మీకైనా కావాలంటే ఇప్పుడు మన బండిలో ఉంటాయి ఎప్పుడు వచ్చినప్పుడు, మళ్ళీ మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టి తెప్పించుకోవద్దు.
అవును అవును
మీకేమైనా కావాలంటే తీసుకోండి, ఉన్నాయి ఉన్నాయి.
అంతే అంతే.
మనం ఇంకోటి వచ్చి ఇట్లా పోయి ఇంకో తోట వాడని తోట అన్నారు కదా,
అదే ఆ పక్కనే
ఇప్పుడు కూడా కాపు ఫుల్గానే ఉంది.
కాపే ఉంది సార్.
ఈరోజు మనం సుబ్బారెడ్డి గారి చిక్కుడు తోటలోకి వచ్చామండి. ఈ చిక్కుడు తోట నెమటోడ్ ప్రాబ్లం వల్ల చనిపోవటం మొదలుపెట్టింది. యాక్చువల్గా నవంబర్లో ఇత్తనం ఇత్తారు. ఇత్తిన ఒక నెల రోజుల తర్వాత మా పూతకొచ్చే టైంలో నెమటోడ్స్ వల్ల చనిపోవటం మొదలుపెట్టింది. సుబ్బారెడ్డి గారు ఆల్రెడీ మనకి ఇంతకు ముందు బత్తాయి తోటకు వాడారు. ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ తీసుకొని బత్తాయి తోటకు వాడారు. ఆ అనుభవం ఉండటం వల్ల మనం చిక్కుడుకి అడిగితే మనం ఇప్పుడు ఇంతవరకు చిక్కుడుకి ఇవ్వలేదు, అది ఎంతవరకు పనిచేస్తుందో అందుకని ఎందుకులే అని చెప్పారు, చెప్పాము యాక్చువల్గా. కానీ సుబ్బారెడ్డి గారు పట్టుబట్టి లేదండి నేను వదులుతాను, మరి అది ఎలాగైనా రాని, మంచి రిజల్ట్స్ అన్నా రాని, లేకపోతే పోతే గడిపోని, నాకు నమ్మకం ఉంది మీ ముందు మీద వదులుతామని చెప్పి ఐదు లీటర్లు నెమ్జాబ్ తీసుకొని వచ్చి టూ టైమ్స్ వదిలారండి ఈ తోటకు, వన్ ఎకర్ ఇది. దీంట్లో వదిలిన దానివల్ల వదిలిన వారం తర్వాత నుంచి మొక్కలు చనిపోవటం ఆగిపోయి పూతలు వచ్చి కాపు రావటం స్టార్ట్ అయింది.